మన దేశంలో చాలా కోర్ట్స్ ఉన్నాయి కదా, చాలా ఏమంటారు న్యాయ వ్యవస్థలు ఉంటున్నాయి, కోర్టులు ఉంటున్నాయి. సో కోర్టులో చాలా కోర్టులు ఉంటాయి. అంటే లోకల్ కోర్టులు ఉంటాయి, తర్వాత జిల్లా కోర్టులు ఉంటాయి, తర్వాత ఒక రాష్ట్రానికి కోర్టులు ఉంటాయి. కానీ అన్నిటికంటే ఒక కోర్టు ఉంటుంది, దాన్ని ఏమంటారు అంటే సుప్రీం కోర్ట్. అంటే అన్ని కోర్ట్స్ కంటే, ఈ యొక్క న్యాయస్థానాల కంటే ఉన్నతమైన న్యాయస్థానం సుప్రీం కోర్ట్. ఈ సుప్రీం కోర్టు అందుకే పేరు అదే రకంగా ఉంటుంది, సుప్రీం. అక్కడ నుంచి ఒకటి వచ్చిందంటే మిగతా కోర్ట్స్ అన్నీ దాన్ని ఫాలో కావాల్సిందే. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, కాదు కాదు, ఇది సుప్రీం కోర్టు కాదు, ఇది హెవెన్లీ కోర్టు నుంచి వచ్చింది. ఇది ప్రతి దాన్ని ప్రభావితం చేస్తుంది. Everything will be affected or influenced or modified or changed or worked through this word. దేవుని బిడ్డలారా, మీకు అర్థం కావడానికి, ఈ నేను చెప్పేటువంటి తలంపు మీకు అర్థం కావడానికి ఒక మాట చెప్తాను. ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలోంచి బయటకు వచ్చి ప్రయాణమైపోతుండగా ఎర్ర సముద్రం ఎదురుగా వచ్చింది. ఎర్ర సముద్రం ఎదురుగా వస్తే వాళ్ళు ప్రార్థన చేశారు, మోషే ప్రార్థన చేశాడు. మోషే ప్రార్థనకు దేవుడు జవాబిచ్చి, ఎర్ర సముద్రము అది నేను పాయలు చేస్తా, చీలిపోతుందని దేవుడు చెప్పాడండి. దేవుడు ఏమని చెప్పాడు? ఎర్ర సముద్రము నేను పాయలు చేస్తా, చీలిపోతుంది. లోక సంబంధంగా ఏది చీలుతుందండి? ఈ చెక్క చీలుతుంది, ఇది కరెక్ట్ పదం. గోడ చీలుతుంది, అది కరెక్ట్. కడ్డీలో చీలిపోయింది కడ్డీ. హార్డ్గా ఉండేవి చీలిపోతాయి, అంతేనా? గట్టి పదార్థాలు, ఘన పదార్థము చీలిపోతుంది, ద్రవ పదార్థము చీలిపోదు కదా. ఎర్ర సముద్రమును దేవుడు చీల్చాడంట. అరే అది ఎట్లా చీలుతుంది? ఎందుకు చీలుతుంది తెలుసా? లోకంలో ఉన్న సైన్స్ ఏం చెప్తుంటే ద్రవ పదార్థమును నువ్వు చీల్చలేవు, అది పాయలవుతుంది అంతే. ఇట్లా రెండు భాగాలు అయిపోదు, చీలిపోవడం అనేటువంటిది జరగదు. కానీ దేవుడు అనుకున్నాడా? ఎందుకు తెలుసా? ఆయన లోకంలో ఉన్నటువంటి సైన్స్ కంటే, లోకంలో ఉన్నటువంటి స్థితిగతుల కంటే ఉన్నతుడు. అందుకే ఆకాశమందు నీ వాక్యము నిత్యము నిలకడగా ఉన్నది. అంటే నీ పరిస్థితులకు పైన ఉంటుంది. అందుకే మోషే ఎర్ర సముద్రాన్ని చూశాడు, దేవుని వైపు చూడడం నా చేత ఎర్ర సముద్రం హ్యాండిల్ చేయలేను, కానీ ఆకాశమందు ఆసీనుడైన దేవుడు ఒక మాట చెప్తే ఈ ఎర్ర సముద్రం చీలిపోతుంది.
దేవుని బిడ్డలారా, నీ పరిస్థితుల కంటే ఉన్నతంగా ఉంటుంది దేవుని యొక్క వాక్యం. It is above your circumstances. నీ పరిస్థితులకు సరిసమానంగా ఉండదండి, సరిసమానంగా ఉండదు దేవుని బిడ్డలారా. అందుకే ఈ వాక్యాన్ని బట్టి నువ్వు ప్రార్థించాలి, ఈ వాగ్దానాలను బట్టి దేవుని దగ్గర. ఎందుకు తెలుసా? ఈ వాక్యం నీ పరిస్థితుల కంటే, నీ కుటుంబ పరిస్థితుల కంటే, నీ అనారోగ్యం కంటే, నీ సవాళ్ళ కంటే, నీ కుమారుని యొక్క పరిస్థితి కంటే, నీ కుమార్తె యొక్క పరిస్థితి కంటే, నీ కోర్టు కేసుల కంటే అది ఉన్నతమైంది. ఆకాశమందు ఆ వాక్యము నిత్యము నిలకడగా ఉన్నది. దేవుని బిడ్డలారా, your Bible is something different. నీ చేతుల్లో ఉన్న దైవ గ్రంథం మామూలు గ్రంథం కాదు, నీ పరిస్థితుల పైన ఉంటుంది అది. నీ పరిస్థితులు వాక్యాన్ని బట్టి ప్రభావితం చేయబడతాయి. సముద్రం అల్లకల్లోలంగా ఉంది, ఏం చేయాలి? ఫోటో తీసుకోవాలి, లైవ్ పెట్టాలి, సముద్రం అల్లకల్లోలంగా ఉంది అని న్యూస్ చూపించాలి, అంతే. కానీ ఆ సముద్రం దగ్గరికి దేవుడు వచ్చాడు. సముద్రమా నిమ్మలంగా, సముద్రమా నిమ్మలంగా అన్నాడు. ఇప్పుడు ఆ సముద్రము కంటే ఉన్నతుడైతేనే ఈ మాట వింటది. ఇప్పుడు నేనన్నా అనుకో, అమ్మా డ్రామా అంటే వెంటనే మీరు ఎందుకు నన్ను పిలుస్తున్నాడు అనుకుంటారా లేదా? మిమ్మల్ని ఎందుకు పిలుస్తానంటే, రాజారెడ్డి వీధిలో 3/200 2170 ఇంట్లో ఉండాలని పిలిచాను అనుకో, అది మా ఇంట్లో లేదు, అందుకే చెప్తున్నా. ఎవరు లేరాడా, పిలిచినా కూడా ఎవరు రారు. ఎందుకు తెలుసా? అంత దూరం నా మాట వినదు, ఆ ఇంట్లో ఎవరు లేరు. ఉంటేనే వినపడుతుంది, అది కూడా చెవులుంటేనే వినపడుతుంది. ఇప్పుడు నేను సుధాకర్ అని పిలిచాను అనుకో, సుధాకర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్పందిస్తారు, మిగతా వాళ్ళు స్పందించరు. ఎందుకంటే సుధాకర్కి వినపడుతుంది, సుధాకర్కు అర్థం అవుతుంది నేను మాట్లాడే భాష. సముద్రం ఎట్లా వింటుందండి? సముద్రమా నిమ్మలంగా అన్నాడు. అంటే సముద్రం ఏమి ఇక్కడుందా? ఎంత దూరం ఉందో, ఎక్కడి నుంచి అలలు వస్తున్నాయో, ఎక్కడి నుంచి తుఫాన్ లేగిందో, ఎక్కడి నుంచి ఆ గాలి వీస్తుందో. దేవుడు ఒక్కసారి మాట్లాడితే it is beyond the circumstances. ఆ చుట్టూ ఉన్న పరిస్థితుల కంటే అతీతమైనటువంటిది. అందుకే దేవా నీ వాక్యము ఆకాశమందు నిత్యము స్థిరముగా ఉన్నది. It is beyond your earthly circumstances. అందుకే దేవుని వాక్యం ఎలాంటిది తెలుసా? ఒకసారి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి. యెషయా గ్రంథం 55వ అధ్యాయం 10వ వచనం. యెషయా గ్రంథం 55వ అధ్యాయం 10వ వచనం.
వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఏలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగుర్చి వర్ధిల్లునట్లు చేయునో అలాగే నా నోట నుండి వచ్చు వచనమును ఉండును.
దేవుని వాక్యము, దేవుని వచనము ఏ రకంగా ఉంటుందంట? ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయును, అలాగే నా నోట నుండి వచ్చు వచనమును ఉండును.
వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఏలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగుర్చి వర్ధిల్లునట్లు చేయును. అలాగే నా నోట నుండి వచ్చు వచనము ఉండును.
దేవుని వచనము, దేవుని వాక్యం ఎలా ఉంటుందంట ఇక్కడ చెప్తున్నాడు చూడండి.
వర్షమును హిమమును ఆకాశం నుండి వచ్చి అక్కడికి ఏలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును. ఆకాశం నుండి వర్షం కురిసిందంటే అది విత్తినటువంటి వ్యక్తికి, ఆ విత్తనం వేసిన వ్యక్తికి అది లాభదాయకంగా ఉంటుంది. అంటే ఎవరైతే ఆకాశం నుండి వచ్చిన వర్షాన్ని సరి అయిన విధానంలో ఉపయోగించుకుంటారో వారికి దాని ప్రతిఫలం కలుగుతుంది. దేవుడు అంటున్నాడు, అలాగే నా వచనం ఉండును. దేవుని వాక్యాన్ని, దేవా ఇదిగో స్వస్థత, నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే అన్నావు. ఈ వాక్యము నువ్వు పలికావు, ఇది నీ మాట. ఇవి ఆకాశమందు ఆసీనుడవైన నీవు పలికిన మాట, ఆకాశమందు నిత్యముగా ఉండేటువంటి నీ మాట. ఈ మాట నా శరీరంలో పనిచేయాలి. ఎప్పుడైతే నువ్వు నమ్మి దేవుని దగ్గర ప్రార్థన చేయడం ప్రారంభిస్తావో, ఆ వాక్యాన్ని బట్టి దేవుని అడగడం ప్రారంభిస్తావో, దేవుడు ఏం చేస్తాడో తెలుసా? అద్భుతం చేస్తాడు. ఆ వాక్యము నీ పరిస్థితి కంటే, నీ వ్యాధి కంటే, నీ డాక్టర్ చెప్పిన రిపోర్ట్ కంటే, నీవు అనుకున్నటువంటి స్థితిగతుల కంటే మించింది అని భావిస్తావో అప్పుడు వాక్యం పనిచేస్తుంది. అప్పుడు వాక్యం పనిచేస్తుంది. ఇది మామూలే, ఇది ఇంతే, ఈ వయసును బట్టి ఉంటుంది, నాకు రావాల్సిందే, మా నాన్నకుంది, మా అమ్మకుంది, నాకు రావాల్సిందే. If you accept it, word of God will not work. ఎందుకు తెలుసా? నీవు వాక్యాన్ని మనుషులకు సమానం చేసావు, నీ బంధువులకు సమానం చేసావు, నీ శరీరానికి సమానం చేసావు. Never. The word of God is always beyond the circumstances. నీ చుట్టూ ఉన్న పరిస్థితుల కంటే అతీతమైనది. నమ్మిన వారు గట్టిగా ఆమేన్ అంటారు. ఆమేన్. నీ పరిస్థితులు, నీ కుటుంబ స్థితిగతుల కంటే ఉన్నతమైనటువంటిది దేవుని యొక్క వాక్యం. అప్పుడే వాక్యం పనిచేస్తుంది. వాక్యం, ప్రభా నా సమస్య కంటే నీ మాట గొప్పది ప్రభా, నీ వాగ్దానం గొప్పది ప్రభా, నీవిచ్చినటువంటి మాట సత్యమైంది ప్రభా అని ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో అప్పుడు ఈ వాక్యం పనిచేస్తుందండి. ఏందో ప్రార్థన చేస్తున్నా, వాక్యాన్ని పట్టుకున్నా, వాగ్దానం వచ్చింది ఏందో అంటే నువ్వేం చేస్తున్నావు? నీ సమస్య కంటే వాక్యాన్ని తక్కువ చేసావు, పని చేయదు. వచనము ఎప్పుడు నీ జీవితంలో పనిచేస్తుందంటే ఆకాశం నుండి వచ్చిన వర్షము వెనికిపోదు, వెనికిపోదు. వర్షము దాన్ని సరి అయిన విధానంలో ఉపయోగించుకున్న వారికే వర్షం ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకా చూడండి ఏమంటాడు, వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడ ఎలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయును.
భూమి తడిపి విత్తవానికి విత్తనమును అది చిగుర్చి వర్ధిల్లునట్లు చేయును.
ఏం చేస్తుందంట?
అలాగే చిగుర్చి
అది విత్తనానికి చిగుర్చడం ప్రారంభిస్తుందంట. చూడండి, ఆ వర్షానికి ఏమవుతుందో తెలుసా? విత్తనం ఇలా విచ్చుకుంటుందండి, పగిలిపోతుంది. పగిలిపోయిన తర్వాత దాంట్లోంచి ఆ మొక్క బయటకు వస్తుంది, భూమిని చీల్చుకొని బయటకు వస్తుంది, వాతావరణాన్ని అన్నిటికీ తట్టుకుంటుంది. ఆ వర్షము గుండా ఏమవుతుందంటే అది బలం పొంది బయటకు వచ్చి ఒక చెట్టు అయి కూర్చుంటుంది. వర్షం వచ్చినా, వర్షం పడుతుంటే ఆ చెట్టు కిందికి పోతాం మనం. కానీ ఫస్ట్ ఆ వర్షమే దీని కొరకు పనిచేసింది.
దేవుని వాక్యం ఎప్పటికీ అలాంటిదే. నువ్వు వాక్యాన్ని మామూలుగా చూసావా? ఏదో పుస్తకం, ఏదో వాక్యం, ఏదో మత గ్రంథం, ఏదో బైబిల్ చదవాలి అనేటువంటి తలంపుతో చదివావా? Word of God will not work. నీ పరిస్థితుల కంటే, నీ యొక్క భర్త పెట్టేటువంటి శ్రమల కంటే, బాధల కంటే ఇది పవర్ఫుల్, ఈ మాట నేను నమ్ముతున్నాను అని నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో అప్పుడే వాక్యం పనిచేస్తుంది. దేవుని బిడ్డలారా, నేను విన్నాను కానీ నేను ఆ దైవ సేవకుని చూడలేదు. ఆ సాక్ష్యాన్ని నేను విన్నాను. ఏంటంటే, నార్త్ ఇండియాలో ఒక ఫేమస్ సినీ యాక్టర్ ఉండేవాడు, ఇప్పటికీ ఉన్నాడు ఆయన. ఆ పేరు నేను ఏదో మర్చిపోయాను, చాలా సంవత్సరాల కిందట విన్నాను ఈ సాక్ష్యం. సినీ హీరో ఆయన. ఆయన పెళ్లి వయసు వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెళ్లి సంబంధం చూశారు, పెళ్లి చేసుకున్నారు. కానీ ఆమె ఎవరు తెలుసా? యేసు ప్రభు నమ్మినటువంటి బిడ్డ, యేసు ప్రభు నమ్మినటువంటి బిడ్డ. కాబట్టి పెళ్ళి అయిన తర్వాత తన భర్తకు చెప్పింది, అయ్యా నేను యేసు ప్రభుని అంగీకరించాను, నువ్వు అంగీకరించావా? అవునా? నెక్స్ట్ టైం నా దగ్గర ఈ మాట ఎత్తకూడదు నువ్వు. నేను చర్చికి వెళ్తాను మామూలుగా పెళ్ళి కాకముందు, ఇంట్లోంచి బయటకు అడుగు పెట్టడానికి వీల్లేదు నువ్వు. బైబిల్ నా దగ్గర ఉంది, ఏ తీసుకురా అన్నాడు. తీసుకొని వస్తాను, దాన్ని కాల్చి పడేశాడు. నా దగ్గర బైబిల్ కానీ, నా దగ్గర చర్చికి పోతానని కానీ, నేను ప్రార్థన చేసుకుంటానని కానీ ఒక్క మాట అన్నావంటే ఆ రోజు నీకు నరకాన్ని చూపిస్తా. ఒకరోజు ఆయన ఎక్కడికో షూటింగ్కి వెళ్ళిపోయాడు, ఇంట్లోనికి వచ్చాడు. వచ్చిన తర్వాత సడన్గా వచ్చాడు, ఆయన చెప్పకుండా వచ్చాడు. వస్తే ఈమె ఒక చోట కూర్చొని ప్రార్థన చేసుకుంటుంది. చూశాడు, పిచ్చి కోపం వచ్చింది. వెనక నుంచి అలా తన్నితే గోడకు తల కొట్టుకొని పగిలిపోయిందండి, క్రాక్ వచ్చింది, రక్తం బలబలా కారింది. వాళ్ళ పిఏకి ఫోన్ చేశాడు, ఈమె కింద ఇక్కడ పడిపోయింది, చచ్చిపోతే పడేసాడా, లేకపోతే ఈమె ట్రీట్మెంట్ ఇస్తాం ఇప్పించేయి. అంత కఠినుడుగా ఉన్నాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు ఆమెకు కాన్షియస్లోకి వచ్చి తర్వాత మళ్ళీ మామూలు అయిపోయింది. ఇంటికి వచ్చిన తర్వాత చెప్పాడు, నీకు చెప్పింది ఏంటి, నువ్వు చేసింది ఏంటి? మర్యాదగా ఇంట్లో ప్రార్థన కానీ వాక్యం కానీ చేసావా, ప్రార్థన చేసావా, వాక్యాన్ని చదివావా, చచ్చిపోతావు నా చేతుల్లో, చంపుతా నిన్ను. దేవుని బిడ్డలారా, ఈ సందర్భంలో ఎప్పుడొకసారి దొరికితే నరకాన్ని చూపించేవాడు. కానీ పట్టు వదలక ఈమె ప్రార్థన చేస్తూ ఉండేది, దేవా నా భర్తకు తెలియదు, మార్చు ప్రభా, నశించిన దానిని వెదకి రక్షించడానికి నువ్వు వచ్చావు కదా, నా భర్త నాశనం అయిపోతున్నాడు అలవాట్లలో, దేవా నా భర్తను రక్షించు అని పట్టుదలతో ప్రార్థన చేయడం ప్రారంభించింది. దేవుని బిడ్డలారా, ఒకరోజు ఆయనకు, ఆ హీరోకు అన్ని అలవాట్లు ఉన్నాయి. ఒకరోజు బాగా తాగి షూటింగ్ అయిపో చేసుకుని ఇంటికి వచ్చాడు. ఇంటికి వస్తే మళ్ళీ అనుకున్నాడు, నేను ఇంట్లోకి పోతున్నా కదా, ఈ దయ్యం ఏమన్నా ప్రార్థన చేసుకుంటుందేమో అనుకుని మెల్లిగా చూశాడు. చూస్తే ఆమె చీకట్లో మోకరించి ప్రార్థన చేస్తుంది. ఇంకా అనుకున్నాడు, ఇంకా ఈరోజు ఈమె కథ అయిపోచేయాలి, పెద్ద న్యూసెన్స్ అయిపోయింది, ఈమె జీవితము ఇంకా ఉండకూడదు, ఎందుకు ఊరికే నేను కొట్టడము, ఈమె బతకడము, ఈరోజు అయిపోచేసేద్దాం అనుకున్నాడు. ఆ తాగిన మైకంలో ఏది తీసుకున్నాడో తీసుకొని వచ్చి కొట్టడానికి రెడీ అయిపోయాడు. అప్పుడు ఆ చీకట్లోంచి కొన్ని మాటలు ఆయనకు వినపడుతున్నాయి. ఏంటి ఆ మాటలు తెలుసా? ప్రభువా, నా భర్త మంచోడు, కానీ అతని పైన పనిచేసే దురాత్మ శక్తులను బట్టి ఇతర అలవాట్లకు బానిసైపోయాడు ప్రభువా, క్షమించు ప్రభువా, క్షమించు ప్రభువా, దేవా నీ కోపం ఆయన పైన రాకూడదు ప్రభువా, క్షమించు ప్రభువా అని ప్రార్థన చేస్తుంది. మళ్ళీ కోట్ చేసింది, నశించిన దాన్ని వెదక రక్షించడానికి వచ్చావు కదా, నా భర్తను రక్షించు. ఈ మాటలు అతడు చీకట్లోంచి వింటున్నాడు. దేవుని బిడ్డలారా, అతన్ని కానీ ఒక్కసారి ఆలోచన మారిపోయాయి. కైపు కూడా ఒక్కసారి తగ్గిపోయిందండి. ఆయన సాక్ష్యం నేను విన్నాను. ఆయన ఏమంటాడు తెలుసా? అసలు ఇంతగా తల పగలగొట్టి కసితీరా కొట్టానే, ఈమెకు ఇంతైనా కోపం లేకుండా నన్ను ఎట్లా ప్రేమిస్తుంది ఈమె? ఎలా ప్రేమించగలుగుతుంది ఈమె? నేను కొట్టిన దెబ్బలు మామూలు దెబ్బలు కాదు, చచ్చిపోయేంత పరిస్థితి తీసుకొచ్చాను ఈమెను. నేను పట్టించుకోలేదు, బాగలేకపోతే నేను హింసించాను. బాగు చేసింది ఎవరో, మా ఇంట్లో ఉన్న సర్వెంట్స్ బాగు చేశారు. నేను పట్టించుకోలేదు. వాళ్ళమ్మ వాళ్ళ ఆయన వచ్చిందని కూడా ఒప్పుకోడు. అలాంటి వ్యక్తి ఆ ప్రార్థన వింటుండగా అనిపించింది, ఎట్లా క్షమించగలిగింది నన్ను ఈమె? On what basis? అసలు నా దెబ్బలు మూగ దెబ్బలేం కాదు, కనబడుతున్నాయి, షేప్ అవుట్ అయిపోయిన మనిషి. అప్పుడు దేవుని యొక్క ఆత్మ అతనిలో పనిచేయడం ప్రారంభించాడు. అంటే ఈమె ప్రార్థన చేసే దేవుడు ఇలాంటి ప్రేమ కలిగిన దేవుడేమో. అసలు ఈమె పుస్తకం బైబిల్ ఉంది కదా, ఏంటో చదవడమని ఆ దేవుడు ఎవరో ఆయన ప్రేమ ఏంటో తెలుసుకోవడానికి బైబిల్ చదివాడండి. అంతే, ఒక్కసారి బైబిల్ దగ్గరికి వచ్చాడు, బైబిల్ అతన్ని మార్చింది. నాకు తెలిసి ఒక 15 సంవత్సరాల కిందట తిరుపతి పట్టణానికి వచ్చి మీటింగ్లో వాక్యం చెప్పి వెళ్ళాడు ఆయన. విజయేంద్రనాథ్ అనుకుంటాను, if I'm sure, subject correction. దేవుని బిడ్డలారా, ఎందుకు చెప్తున్నాను తెలుసా? అంత కఠినుడైన వ్యక్తిని మార్చడానికి ఈ వాక్యం అంతకంటే ఉన్నతమైంది. హల్లెలూయా. అందుకే బైబిల్లో నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా ఉన్నది. It is beyond every circumstances. ప్రతి పరిస్థితి కంటే ఉన్నతమైంది, ఉన్నతమైంది. ఈరోజు వాక్యం వింటున్న దేవుని బిడ్డ, నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ పరిస్థితుల మధ్య వాక్యాన్ని పట్టుకోవడం ప్రారంభించు. దేవా, ఆకాశమందు నిత్యము నీ వాక్యం నిలకడగా ఉంది. దావీదుకు పనిచేసిన వాక్యం నాకు పని చేయాలి.
ఆ దినాన ఆయా వ్యక్తుల కొరకు పనిచేసిన మీ వాక్యం నా కొరకు పనిచేయాలి, నా కుటుంబం కోసం పనిచేయాలి, నా బిడ్డల కోసం. క్లెయిమ్ the word. వాక్యాన్ని బట్టి ప్రార్థన చేయడం ప్రారంభించు. అది నిష్ఫలముగా వెనకకు రాదు. దేవుడు అంటాడు, ఆకాశం నుండి వచ్చిన వర్షం మళ్ళీ ఏమైనా వెనికిపోతుందా? వెనికిపోదు. నేను ఇచ్చిన వాక్యం స్థిరంగా ఉంటుంది. If you claim the word, ఆ వాక్యాన్ని బట్టి నువ్వు ప్రార్థన చేయగలిగితే జరగవలసిన అద్భుతాలు, జరగవలసిన సూచక్రియలు, జరగవలసిన దైవిక కార్యాలు ఖచ్చితముగా మన జీవితంలో జరుగునుగాక. ఆమేన్, ఆమేన్. మొదటిగా ఎందుకు ఆకాశమందు వాక్యము నిత్యము నిలకడగా ఉందంటే అది ఆకాశమందు ఆసీనుడైన దేవుని యొక్క ప్రేరేపణ ద్వారా కలిగింది. రెండవదిగా ఆకాశమందు అది నిత్యము నిలకడగా ఉంది. నిత్యము ఎందుకు తెలుసా? ఈ వాక్యాన్ని ఏది కూడా మార్చలేదు. వాక్యం మనుషులు మారుస్తుంది, పరిస్థితులు ఈ వాక్యం మాత్రం మారదు. మూడవదిగా ఆకాశమందు ఉందంటే లోక పరిస్థితుల కంటే పైన ఉంటుంది అది. నీ పరిస్థితుల కంటే, నీ కుటుంబ పరిస్థితుల కంటే నువ్వు చేయాల్సింది వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయి. వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయి. దేవా, ఈ వాగ్దానం ఇచ్చావు, నెరవేర్చు ప్రభా, నెరవేర్చు ప్రభా. ఇందాక చెప్పాను కదా, భారతదేశం పనిచేసేది సుప్రీంకోర్టును బట్టి, సర్వ సృష్టి పనిచేసేది హెవెన్లీ కోర్టు నుంచి వచ్చినటువంటి వాక్యము ద్వారా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రపంచములను ఈ దేవుని యొక్క వాక్యం కలగజేసింది. ఈ వాక్యం నీ కొరకు నీ చేతుల్లో దేవుడు ఉంచాడు. ఈ వాక్యాన్ని ఎంతగా నువ్వు క్లెయిమ్ చేస్తున్నావో, ఈ వాక్యాన్ని ఎంతగా నువ్వు పాటిస్తున్నావో నాకు తెలియదు. If you can do that, your life will be blessed. చివరిగా ఒక భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. తిరిగి 119:89 కీర్తన చదువుదాం. యెహోవా నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా ఉన్నది.
నిలకడగా
ఆకాశాన్ని మీరు చూస్తే ఆకాశంలో ఉన్నవన్నీ కూడా, ఈ సూర్య చంద్ర నక్షత్రాలన్నీ కూడా అవి దేవుడు కలగజేసినప్పటి నుంచి అక్కడే ఉన్నాయండి, అక్కడే ఉన్నాయి. ఒకవేళ భ్రమణములో ఉన్నా కూడా ఆ యొక్క ఆర్బిట్లోనే తిరుగుతుంటాయి, ఆ కక్షలోనే తిరుగుతూ ఉంటాయి. అంతే, వాటికి దేవుడు ఏం పెట్టాడో అదే రకంగా ఉంటాయండి. ఆకాశమందు ఉన్నవన్నీ కూడా ఈ ఆకాశమందు దేవుడు పలికిన వాటి ప్రకారమే ఉంటాయి. అందుకే దీని గురించి ఇంకా కొంచెం మీకు అర్థం కావడానికి హెబ్రీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 3వ వచనం చూడండి. హెబ్రీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం.
ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునయుండి తన మహత్తము గల మాట
తన మహత్తు గల మాట చేత,
చేత సమస్తమును నిర్వహించుచు.
చాలు, తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించాడంట. దేని ద్వారా నిర్వహించాడంట? మహత్తు గల మాట చేత. అంటే నిర్వహించాడు అంటే మనకు అంత అర్థం కాదు. ఇంగ్లీష్ బైబిల్ ఏముంటుందంటే he upholds all things by the word. దేవుడు తన మాట ద్వారా వాటన్నిటినీ కంట్రోల్ చేస్తున్నాడు. ఒకానొక సందర్భంలో ఒక సైంటిస్టు స్పేస్లోకి వెళ్ళాడు. అంటే ఏమంటారంటే ఆస్ట్రోనాట్స్గా, వ్యామగోమిగా ఆయన ఏం చేశాడంటే స్పేస్లోకి వెళ్ళాడు. స్పేస్లోకి వెళ్ళి అక్కడ తను చేసేటువంటి ఎక్స్పెరిమెంట్స్ చేసిన తర్వాత భూలోకానికి వచ్చాడు. భూమిపైకి వచ్చిన తర్వాత ఇంకా మామూలే కదా, ఇంటర్వ్యూ ఉంటుంది. ప్రెస్ వాళ్ళు వచ్చి అడిగారు, అయ్యా నువ్వు అంతరిక్షంలోకి వెళ్ళావు, అక్కడి నుంచి నువ్వు భూమండలాన్ని చూసావు, వాతావరణ పరిస్థితులను చూసావు, అన్నిటినీ గమనించావు కదా, నీకు అద్భుతం అని అనిపించింది ఏంది అని అడిగారంట. ఆయన ఒక్క క్షణం కూడా తడుముకోకుండా ఒక మాట చెప్పాడంట. ఏంటంటే, భూమి తన కక్షలో తిరుగుతుంది చూసావా, అది సూపర్ అన్నాడంట. అరేని ఇది చెప్పావా, మేము చిన్నప్పుడు చదువుకున్నాం ఇది. భూమి తన కక్షలో తాను తిరుగుతుంది, సూర్యుని చుట్టూ తిరుగుతుంది, తన కక్షలో తిరుగుతుంది, ఇదేముంది దీంట్లో అన్నాడంట. అక్కడే ఉంది అసలైన పాయింట్. భూమి ఒక గీతలో తిరుగుతుంటుంది కదా, ఒక గీతలో తిరుగుతూ ఉంటుంది. ఆ గీతలోంచి ఒక్క అడుగు, అడుగు అంటే ఇంతే, ఇట్లా ముందుకు వచ్చిందంటే, ఒక్క అడుగు ఆ కక్షలోంచి ఒక్క అడుగు అట్లా ముందుకు వచ్చిందంటే భూమిలో ఒక్క చోట కూడా నీళ్ళు ఉండవంట. మొత్తం సూర్యుని వేడికి ఆవిరైపోతాయంట. ఒక్క అడుగు అంతే, ఎక్కువ కూడా అలా. ఒక్క అడుగు అట్లా భూమి ముందుకు వచ్చిందంటే అయిపోయి, భూమిలో నీళ్ళు ఏముండవు. ఒక్క అడుగు వెనక్కిపోయిందంటే భూమిలో ఉన్న నీళ్ళన్నీ కూడా గడ్డగట్టిపోతాయి. ఫ్రిడ్జ్ గిడ్జి ఏం అవసరంలే, ఐస్ ఫ్యాక్టరీ ఏమీ అవసరంలే. భూమి ఒక్కసారి అట్లా వెనక్కిపోయిందంటే నీళ్ళన్నీ గడ్డగట్టుకొని పోతాయి. అది ఇప్పుడు ఈ మాగాన్ని చూద్దాం. తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు. భూమి తన కక్షలో తిరుగుతుందంటే ఒకరోజు చెప్పాడు, భూమి కలుగుగాక, ఫినిష్. ఆ రోజు భూమి తన కక్షలో తను తిరుగుతూనే ఉంది, తిరుగుతూనే ఉంది, అంతే. ఇంకా ఒక్క అడుగు ముందుకు పోలే, ఒక అడుగు వెనక్కి రాలా. ఒకవేళ దేవుడు ఒక అడుగు ముందుకు పోమంటే పోతుంది తప్ప, ఆ రోజు చెప్పాడు భూమి కలుగునుగాక. ఇది వాతావరణ పరిస్థితులు, శీతోష్ణ స్థితులు, భూమిని బట్టి, సూర్యుని బట్టి, ఈ ఖగోళ రాసులను బట్టి రావాలి అని చెప్పాడు, అంతే, అయిపోయింది. ఆ రోజు చెప్పాడు, వేల సంవత్సరాలు అవుతున్నా, that is stands for ever. దేవుని బిడ్డలారా, దేవుడు అన్నాడు భూమి కలుగ్గాక అన్నాడు. ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతాను, ఈడ చైర్ ఎందుకు ఆడనే ఉందండి? మీరేమంటారు? ఎవడు వేసినాడో వాళ్ళని అడుగున్నా, వాళ్ళు వేసినారు, శనివారం వచ్చి క్లీన్ చేసి వాళ్ళు వేసినారు, అందుకు ఆడుంది అది, అంతేనా? వాళ్ళు వేసినారు కాబట్టి ఆడుంది. మేము అందుకే లేచిన తర్వాత ఇట్లా అనుకుంటే వెనక్కి పోతుంది. నేను అడుగుతున్నా, అది అక్కడే ఉండాలని ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు? ఎందుకు పెట్టినాం? ఆహా, అది కాదు. భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉంది. అది ఏం చేస్తుందంటే అది ఆడనే పెడుతుంది. మీరు అంతరిక్షానికి పోయినారనుకో, బై మిస్టేక్ చంద్రమండలంకి పోయినారనుకో, ఆడ నీళ్లు తాగాలంటే ఇట్లా నీళ్లు పెట్టి పోసుకుంటే నీళ్లు రావు. ఇట్లా ఇట్లా పోసుకుని నీళ్ళు ఆడనే ఉంటాయి, రావు. ఎందుకు? ఆకర్షణ లేదు, ఆడనే ఉంటుంది. అందుకే ప్రతిదాన్ని వారు ఎగిరెగిరి తినాలి, తాగాలి. ప్లేట్లో ఇట్లా తినాలి అంటే ఖచ్చితంగా నోట్లో పెట్టుకొని తినాలి. అందుకే వాళ్ళు పైప్లో పెట్టుకొని తాగుతారు. భూమి పైన చీర ఆడ ఎందుకుందంటే, భూమికి ఒకరోజు చెప్పాడు, ఇందులో గురుత్వాకర్షణ శక్తి ఉండాలి, అందుకు ఆడుంది.
మనమేమంటాం, వాళ్ళు వేసినారు కాబట్టి ఆడింది. కాదు కాదు, వాళ్ళు వేసిన తర్వాత ఆ స్పేస్ లేకపోతే గురుత్వాకర్షణ శక్తి లేదు. అందుకే ఏం చేశారు తెలుసా, ఈ నుంచి శాటిలైట్ తీసుకుపోయి రాకెట్లో తీసుకుపోయి, ఎంత ఉంటుంది ఇంత ఉంటుంది శాటిలైట్, దాన్ని రాకెట్లో తీసుకుపోయి ఎక్కడ గురుత్వాకర్షణ శక్తి లేదో ఆడ పెట్టేస్తారు. ఇంకా కదలదు అది, ఆన్నే తిరుగుతూ ఉంటుంది, ఇంకా ఆన్నే, ఇంకా కిందికి రాదు పైకి పోదు. కానీ భూమి పైన దేవుడు ఒక రోజు అన్నాడు, భూమి కలుగ్గాక, ఫినిష్. అందుకు మనం ఇక్కడ కాలు పెడితే మనం ఆడికి పోతాం. ఆడ చంద్రమండలం అదిలే, అన్నీ ఎగురుతా పోవాల్సిందే, నువ్వు జంపింగ్ తప్ప ఇంకేముండదు. అంటే ఇంకా ముస్లిం ముతక ఏమి చంద్రమండలం బతకలేరు, చచ్చిపోతారు. ఎందుకు తెలుసా? ఎగరాలి, ప్రతిదానికి ఎగిరెగిరి పోవాలి. నడిచి పోవాలంటే ఎంత కష్టం, ఇట్లా లాక్కొని పోవాలా. కానీ అందుకే యోబు గ్రంథంలో ఒక మాట ఉంది, ఆయన భూమిని నరులకిచ్చి ఉన్నాడు. భూలోకంలోనే నరుడు మర్యాదగా మట్టసంగా ఉండగలడు. చీరలో కూర్చోవాలంటే కూర్చోవచ్చు, పండుకోవాలంటే పండుకోవచ్చు, లేదంటే ఆడ తేలిపోతా ఉంటావు, ఎగిరిపోతా, అన్నీ కట్టుకొని పండుకోవాలా, ఏముండదు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు తన మహత్తు గల మాట చేత. ఆ మాట ఎలాంటిది తెలుసా? ఆకాశమందు ఆయన నిశ్చలముగా నిత్యము నిలకడగా ఉంచాడు. ఒక్కసారి చెప్పాడంతే it stands for ever, it is settled in heaven. దేవుడు చెప్పినటువంటి మాట స్థిరముగా ఉంటుంది. ఇప్పుడు ఒక ప్రశ్న, నీకు వాగ్దానాలు ఇచ్చాడు కదా, మరి అవి ఎందుకు నెరవేరడంలా? అవి ఎందుకు నీ జీవితంలో పనిచేయడంలా? ఎక్కడో ఈ దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తున్నావు, ఎక్కడో ఈ దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తున్నావు, ఈ వాక్యానికి పాటించడంలో, ఈ వాక్యానికి విలువనివ్వడంలో, ఈ వాక్యానుసారంగా జీవించడంలో. కానీ ఏమంటావు తెలుసా? ఈ వాక్యం నా జీవితంలో నెరవేరాలి. వాక్య ప్రకారం జీవించి ఆ తర్వాత అడుగు. ఈ నా మాటలు విని వాటి చొప్పున చేస్తే నీవు కట్టబడతావు, కూల్చబడవు, నువ్వు కూల్చబడవు. ఈరోజు మనం కూలిపోతున్నాం, ప్రార్థన చేసి విసుగెత్తిపోతున్నాం. ఎందుకు తెలుసా? మనం ఒకటే ఒకటి, దేవా నా జీవితంలో ఎందుకు జరగడంలా? ఎందుకు జరగదు తెలుసా? జరగడానికి వాక్యం ఉంది, కానీ జరగకుండా నువ్వే ఏదో పనికిమాలిన పనులు, తప్పుడు పనులు, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తున్నావు. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ఈ శక్తి కలిగిన జీవం కలిగిన మాటకు వ్యతిరేకంగా నువ్వేం చేస్తున్నావు నీకు తెలుసు, నీవేం ఆలోచనలు గుండా వెళుతున్నావు నీకు తెలుసు, నువ్వు నీ యొక్క తీర్మానాలు ఏంటో దేవునికి తెలుసు. అయినా claiming the promise of God, never it will fulfil. ఎప్పటికి కూడా నెరవేరదు. ఈ వాక్యము నిత్యము నిలకడగా ఉంటుంది కానీ పని చేయదు, పని చేయదు. పని చేయాలన్నా ఈ వాక్యాన్ని చెప్పిన దేవునికి లోబడి జీవితాన్ని సరిచేసుకొని ఆయనకు నీ హృదయంలో చోటిస్తే దేవుని బిడ్డలారా, నీ జీవితాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. దేన్ని బట్టి? ఇదిగో ఈ వాక్యాన్ని బట్టి. ఈరోజు అడుగుతున్నా, ఈరోజు వాక్యం చదివి వచ్చారా చర్చికి?
వాక్యం ఉంది మీ దగ్గర, వాక్యాన్ని చదివారా? మీ కుటుంబంలో చదువుతున్నారా? గూట్లో ఉందా? బైబిల్లో పర్సులో ఉందా? లేదా ఎప్పుడో ఒకసారి తెరుస్తారా? వాక్యము నువ్వు విని వాక్య ప్రకారం జీవిస్తూ వాక్యాన్ని నెరవేర్చు ప్రభు అంటే ఆకాశం భూమైనా గతించిపోతాయి, కానీ నా వాక్యంలోని పొల్లైనా సున్నైనా తప్పిపోదు. అందుకే దేవుడు అంటాడు కదా, సంఖ్యాకాండం చూడాల్సిన పని లేదు, నేను ఆడిన మాట తప్పడానికి మనిషినా? ఈరోజు ఖచ్చితంగా మీ ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తాను, నేను రాకపోవచ్చు, దైవ సేవకునిగా నేను మాట తప్పవచ్చు. దేవుడు అంటాడు, మనిషి మాట తప్పుతాడు కానీ దేవుడు మాట తప్పడు. దేవుడు మాట తప్పడు. ఆయన వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా ఉన్నది. He will not change or he will not withdraw his word. ఆయన వాక్యాన్ని వెనుక తీసుకోడు. నీ జీవితంలో నీవు దేవునికి నమ్మకంగా పరిశుద్ధంగా జీవిస్తూ, దేవా ఈ వాక్యం నా కుమారుని నా ఆరోగ్య విషయంలో నెరవేర్చు ప్రభా, he will fulfil it. అందుకే దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా ఉన్నది. నాలుగు విషయాలు చెప్పాను, ఒకసారి గుర్తు చేసుకుందాం. ఒకటి, అది ఆకాశమందు ఉన్న దేవుడు పలికిన మాట కాబట్టి అది ఆకాశమందు నిత్యము నిలకడగా ఉంది. రెండవదిగా, అది ఆకాశమందు నిత్యము నిలకడగా ఉంది, మార్పు చెందదు, ఎప్పటికీ మారదు. వాక్యం ఎప్పటికీ మారదు, ఒకే రకంగా ఉంటుంది. మూడవదిగా, ఆ వాక్యం ఆకాశం ఉందంటే భూలోకంలో ఉన్న పరిస్థితుల కంటే ఉన్నతమైంది, శక్తి కలిగింది. నాలుగవదిగా, ఇది ఆకాశమందు నిత్యము నిలకడగా ఉంది అంటే ఈ వాక్యానికి ఒక శక్తి ఉంది, ప్రతి దాన్ని కంట్రోల్ చేయగలదు, ప్రతి దాన్ని కంట్రోల్ చేయగలదు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మారుతున్న లోకంలో మారని వాక్యాన్ని చదువుదాం, వాక్య ప్రకారం జీవిద్దాం, వాగ్దానాలను స్వతంత్రించుకుందుము గాక. ఆమేన్. దేవుని సన్నిధిలో దేవా, ఈ వాక్య ప్రకారం నేను జీవించడానికి నాకు సహాయం చేయండి అని ఆయన వైపు చూస్తూ మనం ప్రార్థన చేసుకుందాం. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతి అయిన దేవానికి వందనాలు, శక్తిమంతుడవైన దేవానికి స్తోత్రాలు, సర్వాధికారివైన దేవానికి వందనాలు. ఈరోజు వాక్యం యొక్క విలువను, విశిష్టతను, గొప్పతనాన్ని దేవా మీరు మాకు తెలియజేశారు నాయన. 119వ కీర్తన 89వ వచనం ద్వారా మీరు మాతో మాట్లాడారు ప్రభా. నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగా ఉన్నది. దేవా, నీ వాక్యమును బట్టి హృదయపూర్వకంగా మీకు వందనాలు చెల్లిస్తుంటున్నా. వేల కొలది వెండి బంగారు నాణేల కంటే విలువైన వాక్యాన్ని మాకు ఇచ్చిన దేవా, ఈ బైబిల్ గ్రంథమును బట్టి, పరిశుద్ధ గ్రంథమును బట్టి, దైవావేశములైన కలిగిన ఈ వాక్యాన్ని బట్టి మీకే హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తుంటున్నా, స్తుతులు చెల్లిస్తుంటున్నా, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నా.
మహిమ చెల్లిస్తుంటున్నాం, ప్రభావాన్ని చెల్లిస్తుంటున్నాం. ఈ శ్రేష్టమైన వాక్యాన్ని మా చేతుల్లో ఉంచావు ప్రభా, నీకు వందనాలు. కోటీశ్వర్ల చేతుల్లో లేదు ప్రభా, తండ్రి మా చేతుల్లో ఈ వాక్యాన్ని ఉంచిన దేవా, దైవావేశం వలన కలిగిన వాక్యాన్ని మా చేతిలో ఉంచిన దేవా, నీకు వందనాలు, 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 వందనాలు తండ్రి. ఎన్నిసార్లు ఈ వాక్యాన్ని విలువనివ్వలేదో, ఎన్నిసార్లు ఈ వాక్య ప్రకారం మేము జీవించలేదో, ఎన్నిసార్లు వాక్యం చదవకుండా మా రోజును మేము ప్రారంభించి ముగించము దేవా, వాటన్నిటి విషయాల్లో నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. దేవా, మీ కార్యాలు మీరు జరిగించండి. పరిశుద్ధాత్మ దేవా, మీకు వందనాలు, మీకు స్తుతులు, స్తోత్రాలు, మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లించి కీర్తించి కొనియాడుతుంటున్నాం నాయనా. నాయనా, మీరే మమ్మల్ని దర్శించి దీవించి ఈ వాక్యములోని సత్యాలు గుర్తెరిగి వాక్య ప్రకారం జీవించే భాగ్యం మా ఒక్కొక్కరికి దయచేయమని. ఎంతమంది లైవ్లో, టీవీలో ప్రార్థనలు ఏకీవిస్తున్నారు, వారి జీవితంలో కూడా వాక్యపు దీవెనలు కలుగునుగాక. వాక్యమును భయభక్తులతో చదువుదురుగాక, వాక్య ప్రకారం జీవించుదురుగాక, వాగ్దానాలు వారి జీవితాల్లో నెరవేర్చబడునుగాక. దేవా, మీరే దర్శించి దీవించి మహిమను పొందుమని నజరేయుడును సర్వోన్నతుడైన యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.